C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
C M R Shopping Mall మనం ఏ శారీ తీసుకున్నా కూడా త్రిబుల్ నైన్ రూపీస్ పే చేసి ఒక శారీ తీసుకుంటే మనం నైన్ రూపీస్ పే చేసి ఆ రెండవ శారీని తీసుకోవచ్చండి. పరిణయ పట్టు శారీస్ టూ సిక్స్ డబల్ నైన్ కనుక మనం ఎంఆర్పి పెట్టి కనుక ఒక చీర తీసుకున్నట్లయితే ట్వంటీ నైన్ రూపీస్ పే చేస్తే ఇంకొక శారీ కూడా తీసుకునే అవకాశం ఉంది. So gold and sea blue colour combination లో ఉన్న మీనాకారి వర్క్ తో కూడి ఉన్న ఈ బ్యూటిఫుల్ శారీ మనకైతే త్రీ వన్ డబల్ నైన్ లో టూ శారీస్ అండి. మెన్స్ వేర్ దీంట్లో మనకు ప్రత్యేకించి ఫార్మల్స్ ఉన్నాయండి. షర్ట్స్ లో ఎనీ ఫోర్ తీసుకున్నా కూడా triple nine rupees only. Jeans లో మీరు ఎనీ ఫోర్ జీన్స్ తీసుకున్నా కూడా త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. కుర్తీస్ లో కూడా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో మంచి మంచి డిజైన్ లో అద్భుతంగా ఉందండి కలెక్షన్ అంతా కూడా. ఒక్క ఫ్రాకే కనుక మనం బై చేసినట్లయితే టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కి త్రీ పీస్. సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు కంప్లీట్ ఇక్కడ షేర్వానీస్ అండి. ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు మగ పిల్లలకి. నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. నా వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ లో ఆ ప్లేస్ అదంతా చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వచ్చేసాను. ఎస్, మీరు గెస్ట్ చేసింది రైటే అండి, కొండారెడ్డి బుర్జ్. ఈ మధ్య కాలంలో మనం సరిలేరు నీకెవ్వరు సినిమాలో మహేష్ బాబు గారు చెప్పిన అదరగొట్టేసిన డైలాగ్ ఇక్కడే జరిగిందండి ఆ షూటింగ్ అంతా కూడా. నేను ఎందుకు వచ్చాను కర్నూలుకి అని అంటే మన సిఎంఆర్ వారు సూపర్ ఆఫర్స్ తో పండుగని మరింత అందంగా చేయడం కోసం ఆఫర్స్ అనేవి పెట్టడం జరిగింది. అసలు ఇక్కడ ఈ సిఎంఆర్ లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఏంటో చూద్దామని నేనైతే వచ్చేసాను. నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ రండి మరి వెళ్దాం. సో మొత్తానికైతే మన సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గరకైతే నేను వచ్చేసానండి. ప్రస్తుతం మనకి ఫెస్టివల్ సీజన్ అనేది రన్ అవుతుంది. మనకు అతి త్వరలో దసరా, దీవాళి రాబోతున్నాయి. అయితే మన సిఎంఆర్ వాళ్ళు మనందరినీ దృష్టిలో పెట్టుకొని మంచి మంచి ఆఫర్స్ రన్ చేస్తున్నారు. దాంతో పాటు మనం పలానా ఇంత అని షాపింగ్ చేస్తే దానికి సంబంధించిన గిఫ్ట్స్ కూడా మనకు అందిస్తున్నారు. మరి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయో ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. అయితే ప్రజెంట్ నేనున్న ఈ సెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి, షిఫాన్ శారీస్. మామూలుగా మనం అంటే ఈచ్ శారీ ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టందే ఒక శారీ అనేది రాదు. కానీ ఫోర్ నైన్టీ నైన్ నుంచి త్రీ శారీస్ అండి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి మూడు శారీస్ నుంచి మనకి ఎయిట్ ఫార్టీ నైన్ కి త్రీ శారీస్ వరకు కూడా రకరకాల రేంజ్ ఆఫ్ శారీస్ అనేది అయితే ఇక్కడ ఉన్నాయండి. సో నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి buy three saris four ninety nine rupees అండి. ఈ ప్రైస్ రేంజ్ లో మనకు చాలా శారీస్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉన్నాయి. నిజంగా చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అయితే మనకు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో అయితే స్టార్టింగ్ ప్రైస్ నుంచే మనకైతే స్టార్ట్ అవ్వడం జరిగిందండి రకరకాల కలర్స్ లో. నెక్స్ట్ వచ్చేసి నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి buy three saris six ninety nine rupees only అండి. ఇలా మనకు రకరకాల ప్రైజెస్ లో క్లాత్ కూడా ఏ మాట కామాట అండి, సూపర్ గా ఉంది. మనం ఏ ప్రైస్ లో తీసుకున్నా కూడా మూడు శారీస్ అన్నమాట. సో ఇంకా ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి మనం పక్క సెక్షన్ కూడా వెళ్ళి ఒకసారి చూసేద్దాం రండి. సో ఇప్పుడు నేనున్న ఈ సెక్షన్ లో శారీస్ వచ్చేసి పర్టికులర్ గా ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా ఈ సెక్షన్ లో త్రిబుల్ నైన్ రూపీస్ అండి. అయితే మనం ఏ శారీ తీసుకున్నా కూడా త్రిబుల్ నైన్ రూపీస్ పే చేసి ఒక శారీ తీసుకుంటే రెండవ శారీ మనం నైన్ రూపీస్ పే చేసి ఆ రెండవ శారీని తీసుకోవచ్చండి. మనం మామూలుగా వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఇలా రకరకాలుగా చూస్తుంటాం. కానీ ఈసారి మన సిఎంఆర్ లో ఈ ఆఫర్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. కలెక్షన్ కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నిజంగా ఏ మాట కా మాట కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా అదిరిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది నిజంగా ఈ కలర్. దీనికి కాంట్రాస్ట్ లో గ్రీన్ కలర్ మనకు బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ శారీ మనకు త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఒకవేళ ఈ శారీ నచ్చినట్లయితే మనం త్రిబుల్ నైన్ పే చేసి ఈ శారీ గనక తీసుకున్నట్లయితే నైన్ రూపీస్ పే చేసి ఎక్స్ట్రా మనం ఇంకొక శారీ కూడా తీసుకునే అవకాశం ఉంది. సేమ్ శారీ కాకపోయినా మనకు ఇదే రేంజ్ లో వేరే శారీ నచ్చినట్లయినా ఆ శారీ కూడా మనం పిక్ చేసుకోవచ్చండి. జరీ వర్క్ లో వచ్చింది. మధ్యలో కూడా మనకి ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇవన్నీ కూడా పోటా అని అంటూ ఉంటారు కదా, ఇలాంటివన్నీ కూడా అంటించడం జరిగింది. నిజంగా చాలా గ్రాండ్ గా ఉందండి ఈ శారీ కూడా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. ఈ శారీ మీకు నచ్చినట్లయితే త్రిబుల్ నైన్ పే చేసి కనుక మీరు ఈ శారీ తీసుకుంటే మీరు ఈ సెక్షన్ లో త్రిబుల్ నైన్ లో ఉన్న మరొక sari only nine rupees pay చేసి మాత్రమే తీసుకునే అవకాశం ఉందండి. సో మనకు డైలీ వేర్ అనగానే గుర్తొచ్చేది షిఫాన్, జార్జెట్, క్రేప్, సిల్క్ ఇలాంటి శారీస్. అయితే ఇప్పుడు నేనున్న ఈ సెక్షన్ లో వచ్చేసి మనకు ప్రత్యేకించి ఇక్కడ ఎలాంటి ఆఫర్ రన్ అవుతుందంటే మీరు చూస్తున్నట్లయితే త్రిబుల్ నైన్ రూపీస్ లో ఫోర్ పీసెస్ అన్నమాట. మనకు ఈ సెక్షన్ లో ఉన్న ఎనీ శారీ మనం పిక్ చేసుకోవచ్చు. Four saris only triple nine మాత్రమే. అంటే మనకి ఒక్కోసారి కనీసం టూ ఫిఫ్టీ రూపీస్ కూడా పడట్లేదనే చెప్పుకోవాలి. నిజంగా శారీస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. లైట్ షేడ్స్ లో, డార్క్ షేడ్స్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి మనకి ఆ నాలుగు చీరలు మనకి కంప్లీట్ గా త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే అండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఫోర్ డబల్ నైన్ కి టూ పీస్ రేంజ్ లో ఉన్న శారీస్ అండి, ఆఫర్ లో ఉన్న శారీస్. మీరు ఎనీ శారీ పిక్ చేయొచ్చు. రెండు చీరలు కనుక తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే మనం పే చేయాల్సి ఉంటుంది. ఈ శారీ కూడా చూడండి, మనకు మంచి బార్డర్ లో లైట్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటి మీరు ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చు. టూ పీస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
సో ఈ మధ్య కాలంలో చాలా మంది హ్యాండ్లూమ్ శారీస్ ని లైక్ చేస్తున్నారండి, ఏజ్ తో సంబంధం లేకుండా. హ్యాండ్లూమ్స్ లో కూడా eight ninety nine triple nine లో ఉన్న రేంజ్ ఆఫ్ ఆఫర్ లో ఉన్న శారీస్ అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఈ శారీస్ వచ్చేసి మనకు two pieces eight double nine rupees మాత్రమే అండి. ఇందులో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో మనకు శారీస్ అయితే ఉన్నాయండి. చిన్న చిన్న కడ్డీ బార్డర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్ అయితే. వీటిల్లో చాలా రకాల అంటే వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అయితే మనకు సేమ్ ఎయిట్ డబల్ నైన్ లో టూ పీసెస్ వచ్చే ఈ వ్యాపారాల శారీస్ అయితే ఉన్నాయి. దీంతో పాటు మనకు ఈ శారీస్ కూడా చూసుకున్నట్లయితే ఈ శారీస్ వచ్చేసి మనకు త్రిబుల్ నైన్ కి టూ పీస్ అండి. ఇవి జలగండాపురం వెరైటీ హ్యాండ్లూమ్స్ లో ఈ వెరైటీ మొత్తం కూడా మనకు త్రిబుల్ నైన్ లో టూ పీస్ అండి. మీకు ఈ ప్రైస్ లో ఈ వెరైటీ ఆఫ్ శారీస్ లో ఏ శారీ నచ్చినా కూడా టూ శారీస్ మనం పిక్ చేసుకోవచ్చు త్రిబుల్ నైన్ రూపీస్ కి మాత్రమే. ఒకసారి కూడా బై చేయొచ్చు హాఫ్ రేట్ లో మాత్రమే అండి. సో ఇప్పుడు నేనున్న ఈ శారీస్ సెక్షన్ వచ్చేసి మనకు కంప్లీట్ ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఈ శారీస్ లో ప్రత్యేకించి హ్యాండ్లూమ్స్ లో నేను మీకు ఇప్పుడు ఉప్పాడ శారీస్ లో ఎలాంటి ఆఫర్ ఉందో చూపించబోతున్నాను. టూ పీస్ వచ్చేసి మనకు two three double nine rupees లో టూ శారీస్ అండి. ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా మనకు ఇదే ఆఫర్ రన్ అవుతోందండి. ఈ వెరైటీ ఆఫ్ ఉప్పాడ కలెక్షన్ కి మాత్రం మనకు two three double nine range ఉందండి. మనకి ఇందులో కూడా మీరు చూస్తున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ లో అయితే మనకు శారీస్ ఉన్నాయండి. మీరు మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోవచ్చు only two three double nine కి రెండు చీరలు. ఒకవేళ మీకు మాకు రెండు చీరలు వద్దు అనుకుంటే హాఫ్ అమౌంట్ లో ఒక్కసారి కూడా మనం పర్చేస్ చేయొచ్చండి. మీరు చూస్తున్నట్లయితే ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ కలెక్షన్ అంతా కూడా హ్యాండ్లూమ్ లోనే అండి. నేను ఓన్లీ మీకు ఇప్పుడు ఒక రెండు వెరైటీస్ మాత్రమే చూపించాను హ్యాండ్లూమ్స్ లో. ఇంకా చాలా రకరకాల వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే మీకు నా వెనకాల ఆల్రెడీ కనిపిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఆఫర్ రన్ అవుతున్నాయండి. కంప్లీట్ గా మనమున్న ఈ సెక్షన్ లో వచ్చేసి sixteen ninety nine rupees, two six double nine rupees అండి. ఇక్కడ మనకు రెండు ప్రైస్ రేంజెస్ లో అయితే శారీస్ అయితే ఉన్నాయి. మనకు సిక్స్టీన్ డబల్ నైన్ లో వచ్చేసి అక్షయ పట్టు శారీస్, టూ సిక్స్ డబల్ నైన్ లో వచ్చేసి పరిణయ పట్టు శారీస్ అండి. సో నేను చూపిస్తున్న ఈ beautiful orange colour and green border లో ఉన్న ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్టీన్ డబల్ నైన్ అండి. అక్షయ పట్టు శారీస్ ఇది. మనకు చిన్న చిన్న థ్రెడ్ అంటే సిల్వర్ కలర్ లో ఉన్న చిన్న చిన్న ఫ్లవర్స్ అలా బూటీస్ తో మనకు డిజైన్ అయితే రావడం జరిగింది. కడ్డీ బార్డర్ లో గ్రీన్ కలర్ బార్డర్ లో వచ్చింది ఈ శారీ. అయితే మనకు చాలా రకరకాల రంగుల్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో అయితే ఈ అక్షయ పట్టు saris only sixteen double nine rupees మాత్రమే అండి. మంచి రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. చిన్న చిన్న లైన్స్ లాగా వచ్చింది బార్డర్ లో కూడా. నిజంగా ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనం నెక్స్ట్ వచ్చేసి పరిణయ పట్టు శారీస్ లో కూడా ఒక్కసారి కలెక్షన్స్ అయితే చూసేద్దాం. చాలా బ్యూటిఫుల్ గా ఉంది నిజంగా. Mustard yellow colour sari, pink border వచ్చింది. సూపర్ గా ఉంది నిజంగా ఈ శారీ మాత్రం.
అయితే మనకు ఈ శారీ వచ్చేసి two six double nine rupees అండి. ఇందులో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ బార్డర్ లో, ఇలా వితౌట్ బార్డర్ లో బూటీస్ టైప్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్ లో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో అద్దరిపోయే చీరలు అయితే మనకు ఈ ప్రైస్ రేంజ్ లో కూడా ఉన్నాయండి. మనకి ఇది కంప్లీట్ బాక్స్ ఐటమ్ లో కూడా వచ్చిందండి ఈ శారీస్. ఇది కొంచెం మనకు లుక్ వైజ్ చూడడానికి ఆ పైతానీ శారీ లాగా అలా ఉందండి. లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ కూడా మనకు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ కూడా మనకు పరిణయ పట్టు శారీ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్ లోనే ఉంది. మనకి ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇందాక నేను చెప్పినట్టుగానే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. యాక్చువల్ గా మనకు ఈ అక్షయ పట్టు శారీస్ వచ్చేసి sixteen double nine rupees M R P అని చెప్పాను కదా. అయితే మనం sixteen double nine rupees M R P పెట్టి ఒక శారీ కనుక బై చేసినట్లయితే మనం నైన్టీన్ రూపీస్ ఎక్స్ట్రా పే చేసినట్లయితే ఇంకొక మనకు నచ్చిన అదే రేంజ్ లో ఉన్న సిక్స్టీన్ డబల్ నైన్ లో ఉన్న అక్షయ పట్టు శారీ ఇంకోటి కూడా పర్చేస్ చేయొచ్చు. Only nineteen rupees extra pay చేస్తే మనం ఎంఆర్పి కన్నా. అదే విధంగా మనకు పరిణయ పట్టు శారీస్ లో కూడా కనుక మనం చూసుకున్నట్లయితే టూ సిక్స్ డబల్ నైన్ కనుక మనం ఎంఆర్పి పెట్టి కనుక ఒక చీర తీసుకున్నట్లయితే మనం ఇంకొక శారీ నచ్చినా కూడా సేమ్ రేంజ్ పెట్టి తీసుకోవాల్సి ఉంటుందేమో, M R P two six double nine అనుకుంటున్నారేమో, కాదండి. అది కూడా మనకు ట్వంటీ నైన్ రూపీస్ పే చేస్తే ఎంఆర్పి కన్నా ఎక్స్ట్రా ఇంకొక సారీ కూడా తీసుకునే అవకాశం ఉంది. So gold and sea blue colour combination లో ఉన్న మీనాకారి వర్క్ తో కూడి ఉన్న ఈ బ్యూటిఫుల్ శారీ మనకైతే త్రీ వన్ డబల్ నైన్ లో టూ శారీస్ అండి. మీరందరూ కనుక ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ ని సొంతం చేసుకోవాలనంటే ఖచ్చితంగా ఆలస్యం చేయకుండా మీరంతా త్వరపడాల్సిందే. ఎందుకు అనంటే కలెక్షన్ తొందర తొందరగా అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పండుగ చాలా దగ్గరలో ఉంది కాబట్టి. సో అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది డ్రెస్సెస్ విషయానికి వచ్చేసరికి ఒక మెటీరియల్ కొనాలంటే ఒక వెయ్యి రూపాయలు, కుట్టియాలంటే మళ్ళీ అదొక వెయ్యి రూపాయలు, ఎందుకు ఈ రిస్క్ అంతా అని చెప్పి ఎక్కువగా రెడీమేడ్ సైడ్ వెళ్ళిపోయారండి. అందుకని అలాంటి వారందరి కోసం కూడా మన సిఎంఆర్ వారు అయితే ఈ డ్రెస్ మెటీరియల్స్ లో కూడా ఒక బ్యూటిఫుల్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసారండి. అదేంటో కాదండి, త్రిబుల్ నైన్ రూపీస్ కి అంటే వెయ్యి రూపాయలకి మనకు ఆరు డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇస్తున్నారండి. నిజంగా అద్దిరిపోయే ఆఫర్ ఇదైతే అని చెప్పాలి, చాలా హైలైట్ ఆఫర్ అని చెప్పాలి. మీరు ఈ సెక్షన్ లో ఉన్న కంప్లీట్ ఏ డ్రెస్ మెటీరియల్స్ అయినా ఎనీ సిక్స్ పిక్ చేసుకోవచ్చు, ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ కి మాత్రమే అండి. సో ఒక్కసారి ఈ త్రిబుల్ నైన్ లో ఉన్న ఈ కలెక్షన్ ఎలా ఉందో ఈ డ్రెస్ మెటీరియల్స్ మనం చూసేద్దామండి. కంప్లీట్ ఇది మనకు top bottom dupatta complete material వచ్చేసి మనకు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ కి సిక్స్ మెటీరియల్స్ అండి. మీరు ఇందులో ఈ ప్రైస్ రేంజ్ లో ఉన్న ఎనీ సిక్స్ పి మీరు పర్చేస్ చేయొచ్చు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ కి మాత్రమే. అయితే చాలా మందిలో అనిపిస్తూ ఉంటుంది, ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చింది అని అంటే ఎంతసేపు శారీస్ అయినా ఏదైనా డిఫరెంట్ గా ట్రై చేద్దాము అని. అలాంటి వారు గాగ్రాస్, హాఫ్ శారీస్, లెహంగాస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం ఇప్పుడు నేను ప్రింటెడ్ గాగ్రాస్ చూపించబోతున్నాను. మనకు ప్రింటెడ్ గాగ్రాస్ వచ్చేసి టూ పీస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ రూపీస్ కి మాత్రమే టూ పీస్ అన్నమాట.
వన్ త్రిబుల్ నైన్ రూపీస్ కి రెండు గాగ్రాలు మనకు ఈ సెక్షన్ లో ఉన్నాయి. ఒక్కసారి ఎలాంటి కలెక్షన్ ఉందో వీటిల్లో చూసేద్దాం. సో మీరు చూస్తున్న ఈ గాగ్రా వచ్చేసి నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదైతే మనకు కంప్లీట్ ప్రింటెడ్ సిల్వర్ జరీలో ఉన్న వర్క్ తో అయితే కంప్లీట్ గా ఈ గాగ్రా అయితే రావడం జరిగింది. మంచి different different contrast colour threads తో అయితే బ్యూటిఫుల్ గాగ్రా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ గాగ్రాకి ఆపోజిట్ మనకి ఆ రెడ్ కలర్ లో అయితే దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లోనే సెల్ఫ్ మనకు బ్లౌజ్ కూడా స్టిచ్డ్ లోపల మనకైతే ఇవ్వడం జరిగింది. గాగ్రా లోపల మనకు కంప్లీట్ కాంట్రాస్ట్ చున్నీ, మనకి దీంట్లోనే బ్లౌజ్, మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్ వర్క్స్ లో ఇలా ప్రింటెడ్ గాగ్రాస్ మనకు రకరకాల వెరైటీస్ లో అయితే ఈ గాగ్రాలు ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపించబోతున్న ఈ గాగ్రాస్ వచ్చేసి మనకి థౌజండ్ కి టూ పీస్ అండి. నిజంగా ఇది మంచి బడ్జెట్ లో వస్తున్నట్టే చెప్పాలి. ఈ కంప్లీట్ మనకు ప్రింటెడ్ లో వచ్చాయండి. మనకి ఇది సెమీ స్టిచ్డ్ లో వచ్చిందండి. మనం దీన్ని మళ్ళీ అంటే ఎవరి సైజ్ కి తగ్గట్టుగా వాళ్ళు అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ లో ఇప్పుడు ప్యాటర్న్స్ లో కుట్టించుకుంటున్నారు కదా, అలా మీరు కంప్లీట్ గా డిజైన్ చేయించుకోవచ్చు. రెడ్ అండ్ మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో అయితే ఈ గాగ్రా అయితే డిజైన్ చేయబడింది. మనకి ఇలా కలంకారీ ప్రింటెడ్ లో దీనికి దుపట్టా కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ డిజైన్ లోనే కంప్లీట్ కాంట్రాస్ట్ లో అయితే మనకి ఈ బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అయితే మనకు ఈ గాగ్రాస్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఇది గ్రీన్ కలర్, ఇప్పుడు నేను చూపించింది అయితే రెడ్, ఇందులో ఉన్నదైతే ఇప్పుడు గ్రీన్. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో మనకు టూ పీస్ వచ్చేసి ఇవి త్రిబుల్ నైన్. నేను ముందర చూపించింది అయితే వన్ త్రిబుల్ నైన్ లో టూ పీస్ వర్క్ లో నేను చూపించింది. ఇవి ఇలాంటి వెరైటీస్ లో ఉన్న ఈ కంప్లీట్ గాగ్రాస్ అయితే మనకు త్రిబుల్ నైన్ లో టూ పీస్ అండి. మనం ఒకవేళ ఒకటి తీసుకోవాలన్నా కూడా మనకు అలాంటి అవకాశం కూడా ఉంది. సో మనం ఇందాక డ్రెస్ మెటీరియల్స్ చూసాం, శారీస్ చూసాం, రకరకాల వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ లో అసలు ఆఫర్స్ ఎలా ఉన్నాయనేది చూసాం. పర్టికులర్ గా ఇప్పుడు నేను మీకు కంప్లీట్ రెడీమేడ్ అంటే ఓన్లీ నేను సింగిల్ టాప్, లెగ్గింగ్ అలా సపరేట్ సపరేట్ గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు, అలాంటి కలెక్షన్ లైక్ చేసే వాళ్ళకి ఇప్పుడు దానికి సంబంధించిన ఆఫర్స్ ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం. అయితే మనకు టాప్ కలెక్షన్ లో ఆఫర్స్ వచ్చేసి మనం ఒక మూడు టాపులు కనుక మనం తీసుకున్నట్లయితే ఓన్లీ మనకు టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఈ టాప్స్ కలెక్షన్ వచ్చేసి కంప్లీట్. మనకు ఈ కుర్తీస్ కలెక్షన్ లో కూడా మనకు మనకు నచ్చిన మూడు కుర్తీస్ కనుక మనం తీసుకున్నట్లయితే ఓన్లీ దానికి మనం పే చేయాల్సిన amount two ninety nine rupees మాత్రమే అండి. దీంట్లో కూడా మనకు రకరకాల కలర్స్ అయితే మనకు ఉన్నాయి. యాక్చువల్గా మనకు ఈ సెక్షన్ లో ఉన్న ఈ సైజెస్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకు ఆ పైన సైజెస్ ఇంకా దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ మాత్రం ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పలాజో సెట్స్ వచ్చేసి మనకు ఎనీ బై పిక్ చేసుకోవచ్చు only two ninety nine rupees కండి.
ఇవి కూడా క్లాత్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. మనకి ఇవి కూడా చిన్న సైజ్ నుంచి అంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మనకి పలాజోల్లో కూడా సైజెస్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి లెగ్గింగ్స్ చూద్దాం. ఎనీ ఫైవ్ లెగ్గింగ్స్ అండి, ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్కి మాత్రమే. నెక్స్ట్ ఈ టీ షర్ట్స్ వచ్చేసి మనకు బై ఫోర్ అండి, only four ninety nine rupees మాత్రమే. మనం ఒకవేళ ఎంఆర్పి వన్ సింగిల్ కనుక తీసుకున్నట్లయితే మామూలుగా వన్ నైన్టీ నైన్ రూపీస్ అండి. కానీ మనకి ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి ఎనీ ఫోర్ కనుక మనం తీసుకున్నట్లయితే only four ninety nine rupees మాత్రమే. సో ఇప్పుడు మనం జీన్స్ చూస్తున్నామండి. జీన్స్ లో కూడా మనకు ఈ స్కిన్ ఫిట్ జీన్సెస్ ఉన్నాయి. అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జీన్స్ అయితే ఉన్నాయండి. మనకు ఈ జీన్స్ వచ్చేసి కంప్లీట్ మనకు వన్ పీస్ తీసుకుంటే మనకు త్రీ డబల్ నైన్ అండి. ఓ లేదు మనం త్రీ పీస్ తీసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే కనుక త్రిబుల్ నైన్ లో త్రీ పీసెస్ అయితే మనకు వస్తాయండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఈ జీన్స్ అయితే కంప్లీట్ డెనిమ్ కలెక్షన్ అండి. సో మనకు సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి. ఒక పీస్ కనుక తీసుకున్నట్లయితే three double nine, three pieces కనుక తీసుకున్నట్లయితే త్రిబుల్ నైన్ రూపీస్ అండి. ఇప్పటి వరకు మనం శారీస్ చూసాము, డ్రెస్సెస్ చూసాము, గాగ్రాస్ చూసాము, ఏం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా చూసామండి. మరి మెన్స్ వేర్ లేకుండా వాళ్ళకి లేకుండా ఎలా పండగ పూర్తవుతుంది, అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. దీంట్లో మనకు ప్రత్యేకించి ఫార్మల్స్ ఉన్నాయండి. మనకు డెనిమ్ జీన్స్, ఫార్మల్ షర్ట్స్ ఇవన్నీ కూడా మీరు షర్ట్స్ లో ఎనీ ఫోర్ తీసుకున్నా కూడా triple nine rupees only. Jeans లో మీరు ఎనీ ఫోర్ జీన్స్ తీసుకున్నా కూడా త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. నిజంగా ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చెక్స్ లో, ప్లెయిన్ లో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో, చిన్న చిన్న చెక్స్ లో, ఇలా చిన్న చిన్న డాట్స్ డాట్స్ లో లాగా ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో అయితే మనకు షర్ట్స్ కూడా ఉన్నాయండి. మనకు జీన్స్ లో కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ వరకు జీన్స్ లో కూడా మనకు అన్ని సైజెస్ ఉన్నాయండి అవైలబుల్. ఇప్పటి వరకు మనం ఫార్మల్స్, డెనిమ్ జీన్స్ అన్ని కూడా త్రిబుల్ నైన్ కి ఫోర్ పీస్ లాగా చూసామండి. అయితే ఇప్పుడున్న ఇవన్నీ కూడా క్యాజువల్ షర్ట్స్ అండి. అన్ని కూడా చెక్స్ లో ఉన్నాయి మనకైతే. కంప్లీట్ ఈ కలెక్షన్ అంతా చూస్తున్నారు కదా, మనకు చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది, మంచి ఆఫర్ లో కూడా ఉన్నాయండి. మీరు ఒకవేళ ఒకటి కనుక తీసుకున్నట్లయితే టూ ఫార్టీ నైన్ రూపీస్, లేదు మేము ఎక్కువగా తీసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే కనుక మీరు ఐదు షర్ట్స్ తీసుకోవచ్చు, ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఒక్కసారి చూడండి కలెక్షన్ అంతా కూడా. సో మీరు చూస్తున్నట్టయితే ఈ బ్లాక్ కలర్ లో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి టైగర్ డిజైన్ వచ్చింది దీనిపైన. సో మనకు దీంట్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇలా డిజైన్స్ లో అయితే బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ షర్ట్స్ అన్ని కూడా పార్టీ వేర్ షర్ట్స్. వీటితో పాటు ఇంకా మనకు బ్లేజర్స్ కూడా ఉన్నాయి. బ్లేజర్స్ మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ వరకు కూడా బ్లేజర్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి బ్లేజర్స్ కూడా. మనం ఇప్పటి వరకు చూసింది బ్లేజర్స్ అన్ని కూడా ప్లేన్ అండి. కొంచెం మనకు లుక్ వైజ్ గ్రాండ్ గా ఉండేటట్టుగా మనకు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలెక్షన్ వీటిల్లో కూడా. నెక్స్ట్ మనకు వచ్చేసి ఫెస్టివల్ అనగానే అబ్బాయిలంతా కూడా మంచి మంచి కుర్తీస్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం మంచి కుర్తీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కుర్తీస్ లో కూడా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో మంచి మంచి డిజైన్ లో అద్భుతంగా ఉందండి కలెక్షన్ అంతా కూడా. సో ఇప్పుడు చూపిస్తున్న ఈ సెక్షన్ అంతా కూడా మనకు complete party wear and wedding collection అండి. హెవీ లుక్ లో ఉండేటట్టుగా, అలా నార్మల్ లుక్ లో, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ లో ఉండే అన్ని టైప్ ఆఫ్ కుర్తీస్ అయితే మనకు ఈ సెక్షన్ లో అయితే ఉన్నాయండి. చాలా మంది ఓన్లీ కుర్తీ కాకుండా ఒక అంటే చిన్న పైజామా లాగా పైన జాకెట్ వచ్చేటట్టు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేయాలనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అంతా కూడా. ఇప్పుడు నేనైతే కంప్లీట్ కిడ్స్ వేర్ అండి. ఇక్కడ మనకు వచ్చేసి కంప్లీట్ గా పిల్లలకు సంబంధించిన ఫ్రాక్స్. ఇక్కడ వన్ ఇయర్ బేబీ నుంచి మనకు ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లల వరకు కూడా ఈ ఫ్రాక్స్ అన్ని కూడా ఇక్కడ అన్ని సైజెస్ లో ఉన్నాయండి. ఓన్లీ వన్ పీస్ కనుక మనం తీసుకున్నట్లయితే, ఓన్లీ ఒక ఫ్రాకే కనుక మనం బై చేసినట్లయితే టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. త్రీ పీస్ కనుక మనం పర్చేస్ చేసినట్లయితే ఈ ఆఫర్ మనకు అప్లికబుల్ అవుతుందండి. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కి త్రీ పీస్. స్లీవ్లెస్ లో, విత్ స్లీవ్స్ లో, షార్ట్ స్లీవ్స్ లో మనకు అన్ని రకాలుగా స్లీవ్స్ ప్యాటర్న్ లో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. ఫ్రాక్ సైజెస్ లో కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెక్షన్ లో వచ్చేసి వన్ ఇయర్ పిల్లల నుంచి పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల వరకు కంప్లీట్ ఇదంతా కూడా నైట్ వేర్ సెక్షన్ అండి. ఒక్కసారి మనం ఈ కలెక్షన్ కూడా చూద్దాం. మనకి ఇవి కూడా ఆఫర్ లో రన్ అవుతున్నాయండి. వన్ పీస్ వచ్చేసి one ninety nine rupees, three piece వచ్చేసి four ninety nine rupees. Next మనకి పలాజో సెట్స్ వచ్చేసి మామూలుగా అయితే మనకి ఎంఆర్పి వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి. కానీ ఇప్పుడు మనకు ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి బై వన్ గెట్ వన్ లో త్రిబుల్ నైన్ కి టూ అండి. నెక్స్ట్ మనం కిడ్స్ వేర్ లోనే టాప్స్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇక్కడ కూడా సేమ్ మనకు వన్ ఇయర్ నుంచి up to twelve to fourteen years పిల్లల వరకు కూడా కలెక్షన్ అయితే ఉందండి. ఇక్కడ మనకు ఫ్యాన్సీ టాప్స్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, కలెక్షన్ అంతా కూడా ఉందండి. ఇక్కడ కూడా అన్ని రకాల వెరైటీస్ ఆఫ్ క్లోత్స్ అయితే చిన్న పిల్లలకు సంబంధించి, పర్టికులర్ న్యూ బార్న్ బేబీస్ కి సంబంధించి, బాయ్స్ అండ్ గర్ల్స్ కి సంబంధించిన కలెక్షన్ అయితే ఇదంతా కూడా ఇప్పుడు నా వెనకాల మీరు చూస్తున్నట్టయితే ఈ కలెక్షన్ అంతా కూడా వాళ్ళకి సంబంధించిన కలెక్షన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. అంత చిన్న పిల్లలకి ఇంత డిఫరెంట్ డిఫరెంట్ బట్టలు, అబ్బాయి ఎంత బాగుంటారో కదా ఈ బట్టల్లో వాళ్ళు. సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు కంప్లీట్ ఇక్కడ షేర్వానీస్ అండి. ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు పిల్లలకి, ఇది మగ పిల్లలకి. మనకి ఇవి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మనకు ఫెస్టివల్ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఎంఆర్పి పైన మనం ఒక పీస్ కనుక తీసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అండి. ఒకవేళ రెండు కనుక మనం తీసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనకు వస్తుందండి కంప్లీట్ ఈ షెర్వానీస్ పైన. మామూలుగా అయితే మనకి ఈ షర్ట్స్ వచ్చేసి ఎంఆర్పి నార్మల్ టైంలో అయితే ఒక షర్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్ అండి. కానీ ఇప్పుడు మనకు ఫెస్టివల్ ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి టూ పీస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి. ఒకవేళ మనం ఒకటి కనుక తీసుకున్నట్లయితే హాఫ్ ప్రైస్ లో మనం ఈ షర్ట్స్ అయితే పర్చేస్ చేయొచ్చు. సో చూసారు కదండి, ఇప్పటి వరకు కూడా మన సిఎంఆర్ వాళ్ళది, కర్నూలులో ఉన్న మన సిఎంఆర్ వాళ్ళ దగ్గర ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో. నిజంగా ఫెస్టివల్ ఆఫర్స్ అయితే అదిరిపోయాయి కదా, అంతకు మించి కలెక్షన్స్ వాహ్వా అనేటట్టు కూడా ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఆఫర్స్ అదిరిపోవడమే కాదండి, ఖచ్చితంగా మనం థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు షాపింగ్ కనుక చేసినట్లయితే థౌజండ్ రూపీస్ వర్త్ షాపింగ్ చేస్తే ఒక రకమైన గిఫ్ట్ హ్యాంపర్స్, అలానే one thousand, five thousand, eight thousand, twelve thousand, fifteen thousand వరకు కూడా ఆ ప్రైస్ రేంజ్ ని బట్టి దానికి వర్త్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఇస్తున్నారు. ఒక్కసారి మీరు కూడా చూడొచ్చు, ఆ గిఫ్ట్స్ అన్ని కూడా నా వెనకాల ఉన్నాయి. మరి ఒక్కసారి షాపింగ్ చేసిన వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తున్నారు, ఆఫర్స్ ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ ఎలా ఉంది అని. పదండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. హారిక మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉమ్, కర్నూలు మేడం.
అయిపోయినట్టుందండి మీ షాపింగ్ అంతా, బాగా ఎక్కువగానే షాపింగ్ చేసినట్టున్నారు.
ఆ, అయిపోయింది మేడం. ఆ, అవును మేడం, టెన్ థౌసండ్ అయింది మేడం.
ఎలా అనిపించిందండి కలెక్షన్?
చాలా బాగుంది మేడం.
ఏమి ఇచ్చారు మీకు టెన్ థౌసండ్ షాపింగ్ చేసినందుకు?
టెన్ థౌసండ్కి వచ్చేసి ఎయిట్ థౌసండ్ కిచెన్ సెట్ ఇచ్చారు.
టెన్ థౌసండ్ బిల్ అయింది, ఎయిట్ థౌసండ్ కి మనకి కిచెన్ సెట్ ఇచ్చారు.
థౌజండ్కి కిచెన్ సెట్ కిచెన్ సెట్ ఇచ్చారు.
ఓకే, సూపర్ కదండి నిజంగా.
Super, wow.
మామూలుగా మనం కొనాలంటే ఓ ఫోర్ ఫైవ్ థౌసండ్ పెట్టాల్సిందే త్రీ పీస్ సెట్ అంటే కదా.
ఆ, అవును madam.
హ్యాపీ అయి ఉంటారు బాగా.
Happy, so happy madam.
Next అండి, టూ థౌసండ్ కి ఏం గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారు?
Two థౌజండ్కి వచ్చేసి కప్ సెట్ ఇచ్చారు మేడం.
ఓ సూపర్. సో చూసారు కదండి, నిజంగా టెన్ థౌసండ్ షాపింగ్ చేస్తే తనకైతే రెండు గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. కలెక్షన్ కూడా చాలా బాగుంది. సరే, ఇంకా ఎవరైనా కస్టమర్స్ తో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం ఏంటో, CMR షాపింగ్ మాల్ లో క్లోత్స్ ఎలా ఉన్నాయి, ఆఫర్స్ ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో మేడం.
మీ పేరు?
బాగున్నాం మేడం. రేణుకా మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలే మేడం, లోకలే.
కర్నూలు లోకల్. ఎలా అనిపించింది మీకు సిఎంఆర్ లో షాపింగ్?
చాలా బాగుంది madam. One plus one offer చాలా బాగుంది.
ఎంత షాపింగ్ చేశారు ఇప్పుడు మీరు?
మేము థౌజండ్ షాపింగ్ చేసాం.
ఏం గిఫ్ట్ అండి?
Tea cups madam,
Tea cups. Thousand rupees shopping చేస్తే టీ కప్ సెట్ ఇచ్చారండి సాసర్ తో సహా.
thousand rupees.
మరి ఎక్కువగా ఆలస్యం చేయకుండా మీరు కూడా తొందరగా వచ్చేసి మన CMR షాపింగ్ మాల్ లో షాపింగ్ చేసి మీ పండుగను ఇంకింత సంబరంగా జరుపుకోండి. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరండి?
హలో. అమృత.
అమృత గారు, అయిపోయిందా షాపింగ్?
ఎస్, అయిపోయిందండి.
ఏం తీసుకున్నారండి?
Churidars, kurtis, in short readymade kurtis.
Churidars. Festival కోసమేనా?
Not మా పాప బర్త్డే బర్త్డే ఉంది అందుకని.
Normal shopping. ఓ సూపర్. ఎలా ఉందండి కలెక్షన్ సిఎంఆర్ లో?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే మీరు రెగ్యులర్ గా వస్తుంటారా ఇక్కడికి?
Actually I went for Hyderabad ఒకసారి, బట్ మా పాప గుంటూరు ఫీడ్బ్యాక్ ఇచ్చింది.
ఓకే. ఆహా,
So I just thought I try in Kurnool.
ఇక్కడ ఎందుకు చేయకూడదు ఒకసారి చూద్దామనా?
<chuckles> Yes yes అంటే ఆల్రెడీ చాలా మాల్స్కి వెళ్ళాం, but I couldn't find new ones. అందుకని ఇక్కడ ట్రై చేద్దామని చూసాము.
ఓకే Okay, work out అయింది అయితే మీరు అనుకున్నది.
But we got excellent pieces. Super. My my daughter is full happy.
అవునా?
Yeah, offers అయితే ఐ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగున్నాయి ఆఫర్స్ అలాంగ్ With gifts.
అదిరిపోయాయంట.
సో డబల్ ధమాకా.
నిజంగానే సూపర్ డబల్ ధమాకా.
మా సేల్స్ గర్ల్ చెప్పారు, అంటే నార్మల్ ఆఫర్ లో దాని మీద మళ్ళీ ఇంత ప్రైస్ ఆఫర్ ఉంది, అపార్ట్ ఫ్రమ్ that gift కూడా ఉంది.
అవును అవును మనం విన్నాము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కూడా జిఎస్టీలో ఏదో తేడాలు వచ్చాయి అని చెప్పి ప్రభుత్వం ఏదో తేడాల గురించి డిస్కస్ చేసింది అని, అది అమల్లోకి వస్తాయి సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అని చెప్పి. మరి ఎలాగో మనం సిఎంఆర్ లో ఉన్నాము, ఆ జిఎస్టీల కథ ఏంటో ఒక్కసారి ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ ప్రేమ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
యా నమస్తే madam.
How are you sir?
Fine, good madam.
Sir actual గా విన్నాం ప్రతి ఒక్కరం కూడా జిఎస్టీ లో మార్పులు ఏదో వచ్చాయి అని చెప్పి సెప్టెంబర్ ఇరవై రెండున మనకు తెలిసింది. అండ్ ట్వంటీ త్రీ నుంచి కూడా ఇవన్నీ అమల్లోకి వస్తాయి అని చెప్పి అన్నారు. ఏంటి సార్ అది అప్లై అయ్యిందా మన దగ్గర?
Yeah yes madam, apply అయింది మేడం. దానికి తగ్గట్టుగానే సైనేజెస్ డిస్ప్లే చేస్తాం మేడం.
ఓకే.
ఎర్లియర్ ఎలా ఉండేదంటే థౌసండ్ నుంచి two thousand five hundred rupees వరకు జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది.
ఓకే.
థౌసండ్ నుంచి two thousand five hundred readymade garments కి. నౌ ఈ రోజు నుంచి ఎలా అంటే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ కాస్త ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది. So single product thousand rupees నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న ఎంఆర్పి లోపు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న earlier G S T now it's came to five percent.
ఓకే
So customer కి six point two five percentage direct గా డిస్కౌంట్ వస్తుంది.
ఓకే సార్, అంటే చాలా మందికి పర్సంటేజ్ ఇదంతా అంటే అర్థం అవ్వదు.
Yes madam.
Price వాల్యూలో కనుక మనం చెప్పుకోవాలి అనుకుంటే మీరన్న ప్రైస్ వాల్యూలో ఆ పర్సంటేజ్ వైజ్ మనకి ఎంత తగ్గే అవకాశం ఉంటుందంటారు?
So for suppose example madam, ఇక్కడ మెన్షన్ చేసినట్టుగా old price thousand nine ten rupees ఉంది అనుకోండి.
Yeah sir.
So new price system లో థౌసండ్ థర్టీ రూపీస్ రిఫ్లెక్ట్ అవుతుంది మేడం. సో యాజ్ వైస్ వర్సా ఈ టూ ఫైవ్ డబల్ నైన్ వరకు two five double nine M R P ఉంటే కూడా మనకు two four three seven price పడుతుంది. Single piece wise madam.
Only single piece Okay, up to three thousand extra చేసిన వాళ్ళకి అవి ఏవో ఎక్కువగా ఉంది ఇప్పుడు జిఎస్టీ అని విన్నాం కదా సార్, అది ఎలా ఉంది?
single piece wise ఉంది. ఆ ఎంఆర్పీస్ ఇంకా రిఫ్లెక్ట్ అవ్వట్లేదు మేడం. సో అది యాజ్ యూజువల్ గానే ఉన్నాయి. సో ఏదైతే రిడక్షన్ అవుతున్నాయో ఆ రిడక్షన్ ఎంఆర్పీస్ అయితే మన దగ్గర six point two five percent direct system లోనే మైనస్ అవుతుంది.
ఓకే.
రెగ్యులర్ డిస్కౌంట్స్ ఎలాగో ఉన్నాయి, మీరు అంతా కవర్ చేశారు. అండ్ యాజ్ యూజువల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి మేడం. సో ఇది కస్టమర్లు గమనించగలరని ఆశిస్తున్నాను.
యా సార్, సార్ చెప్పినట్టుగా మనం ఈ ఆఫర్స్ ఉన్నప్పటికీ గిఫ్ట్లు ఉన్నప్పటికీ మన గిఫ్ట్ హ్యాంపర్ తో చేతిలో పెట్టినప్పటికీ మనకు జిఎస్టీ లో కూడా ఖచ్చితంగా తగ్గింపు అయితే ఉంటుంది మనం తీసుకున్న వర్త్ షాపింగ్ వాల్యూని బట్టి. మీరు ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని మరి మీ షాపింగ్ ని ఎక్కువగా ఆలస్యం చేయకుండా త్వర త్వరగా చేసేయండి. మీ పండుగని మరింత ఉత్సాహంగా మన సిఎంఆర్ షాపింగ్ మాల్ లో చేసిన బట్టలతో మరింత ఆనందంగా జరుపుకోండి. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.